హాయ్, హలో, నమస్తే అండి. వన్ మోర్ బ్లాగ్ ఫ్రెండ్స్. ఈరోజైతే G+1 ఒక న్యూ బిల్డింగ్తో మీ ముందుకు వచ్చానండి. అది మొత్తం హౌస్ చెక్అవుట్ చేసుకోండి, డీటెయిల్స్ మీకు నేను చెప్తాను. ఇది నార్త్ ఫేసింగ్ అండి. 225 గజాలు, G+1. Entrance చూపిస్తున్నాను చూడండి. కార్ పార్కింగ్ కూడా ఉంది మనకి. 225 గజాలు కనుక చాలా ఖాళీగా కనిపిస్తుంది మనకి. ఎక్సలెంట్ లుక్ అయితే ఉందండి బిల్డింగ్కి. ఒకసారి చూస్తే మీరే అంటారనమాట బిల్డింగ్ చాలా బాగుందనేసి. సేమ్ కింద ఎలా అయితే ఉందో సేమ్ పైన కూడా అట్లానే ఉంటుందండి. ఇది ఎంట్రన్స్ హాల్ అండి. ఇది బిల్డింగ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటి, బాగుంది అనుకుంటే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. టీవీ యూనిట్ అండి ఇది. అన్నీ కూడా గ్రాండ్. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఆపోజిట్లోనే సైడ్ ఎదురు ఆపోజిట్లోనే బెడ్రూమ్స్ వచ్చాయి. కంప్లీట్ వర్క్ ఫ్రెండ్స్, ఎక్కడ కూడా చిన్ని వర్క్ లేదన్నమాట. అంత బాగుంది బిల్డింగ్ అయితేనే. ఇది సెకండ్ వన్ బెడ్రూమ్ అండి. కలర్ కాంబినేషన్ బాగుంది కదా. Ceiling work, flooring work excellent అని చెప్పొచ్చు. ఎక్కడ రాజీ పడలేదండి వర్క్ పరంగా కూడా. ఇంటీరియర్ అయితే సూపర్ ఉంది. అన్నీ కూడా బ్రాండ్ అయితే ఉపయోగించారండి. ఆల్మోస్ట్ అన్ని బిల్డింగ్లు కూడా బ్రాండెడ్వే వాడతారు. సో ఇది గజాలు ఎక్కువ కనుక కొంచెం మనకి బాగా లుక్ కనిపిస్తుంది. ఇది పూజా రూమ్ అండి. ఇది డైనింగ్, ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్.
ఇది డైనింగ్ అండి. Open kitchen. అంటే వాటర్ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం అనుకుంటే ఇంకా కనెక్షన్ ఇవ్వలేదని చెప్తున్నాడు అతను. ఇది థర్డ్ వన్ బెడ్రూమ్ అండి. అంటే కిందన 3 బెడ్రూమ్లు అండి, పైన 3 బెడ్రూమ్లు, మొత్తం 6 BHK అవుతుందండి ఇది. ఫ్రెండ్స్, ఇది రేట్ కూడా చెప్తాను చూడండి. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఎటువంటి ప్రాపర్టీ కావాల్సినా కూడా ఫోన్ చేయండి. ఇండివిజువల్ హౌస్ కానీ, ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ కానీ, అలాగే మీ ప్రాపర్టీ అన్నా సేల్ చేయాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి. ఇది బయట ఒక వాష్రూమ్ ఇచ్చారండి మనకి. ఇది వాషింగ్ మిషన్ ఏరియా అండి. ఇది బయట అవుట్లుక్. ఇది చుట్టూ కూడా మన హౌస్ చుట్టూ కూడా వెళ్ళొచ్చు అనమాట, అంత ఖాళీ ఉందన్నమాట. ఇది రేట్ వచ్చి 1,45,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకోవచ్చు, అలానే ఎక్కువైతే ఎక్స్పెక్ట్ చేయొద్దండి. సేమ్ కింద ఎట్టానుందో పైన కూడా సేమ్ యాజ్ it is అట్లానే ఉంటుందండి. మంచి లొకేషన్, మంచి ఏరియా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్క ఫోన్ కాల్తో మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకుంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye. Take care.